టైం అయిపోయింది పొద్దుగాల.
అందరికి శరణార్థి, నేను మీ రాకేష్ స్వామిని. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కలో ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీడియోని లైక్ చేయండి. జై మల్లన్న స్వామి, జై ఎల్లమ్మ తల్లి. అయితే ఇప్పుడు మనం ఎక్కడున్నాం అంటే చెరువుగట్టు దగ్గర ఉన్నాం. మీరు చూపిస్తా చూడు. అక్కడనేమో చెరువుగట్టు, అక్కడనేమో పార్వతమ్మ కమాన్. అయితే చాలామంది కూడా జడలు పెంచుకున్నటువంటి శివగణాదులు, ఇంకా ముందరికి రా. ఇంకా చాలామంది కూడా జడలు పెంచుకొని, జడలు వచ్చినటువంటి వాళ్ళకంటే అమ్మ దేవుళ్ళ వల్ల జడలు వచ్చినటువంటి వాళ్ళకు, అలాగే మళ్ళా అవంతలు అవే పిచ్చి జడలు లేక వచ్చిన వాళ్ళకి ఇట్లా ఏం చేయాలి, ఇవి పిచ్చి జడలా దేవుని జడలా మాకు అర్థమైతలేదు, నరుడు మాయనా లేకపోతే మాకు అర్థమైతలేదు, ఏం చేయాలి అని బాధపడేటోళ్ళకి ఇట్లా ఇదేనన్నా తీద్దామంటే కొందరు భయపడతారు. ఎందుకంటే ఆ జడలు గిట్లా తీస్తే మన అవుతుందేమో అని. అట్లా భయపడేటోళ్ళందరికీ ఒక వీడియోలో నేను చూపిస్తుంది ఏంటంటే, నా శుశురాలివి ఇవే ప్రాసెస్ ఉన్నది. మనం కళ్యాణం కూడా చేసినాం వాళ్ళ ఇంట్లో. ఆ జడలు ఉన్నాయి, ఆ జడలు గిట్లా తీసేసేది ఉన్నది కాబట్టి ఈడ చెరుగట్టు కాడికి వచ్చి తీసేస్తున్నాము. ఇక పనిలో ఈ యొక్క వీడియో పెట్టేసి అయిపోతుంది కదా అన్నట్టు వీడియో ఇట్లా తీస్తున్నా అనమాట. చాలా మంది కూడా ఒక డౌట్ ఉంటుంది, మరి జడలు ఇట్లా పిచ్చి జడలా దేవుని జడలా అని తెలుసుకోవడం ఎలా, మళ్ళీ పిచ్చి జడలు అన్నప్పుడు అవి ఏడ తీయాలి, ఒకవేళ దేవుని జడలు అయితే అవి ఏడ తీయాలి అని చెప్పేసి ఇట్లా చాలా మందికి డౌట్ ఉంటుంది. ఇప్పుడు మనం రోడ్డు మీద ఉండి ఒక వ్లాగ్ మాట్లాడుతున్నాం కాబట్టి అందరికి ఇట్లా గుర్తుపడుతురు, చెరువుగట్టు రూట్లో కాబట్టి గుర్తుపడుతురు. ఇక మీకు చెప్పేది ఏంటంటే, పిచ్చి జడలు అయితేనేమో మొత్తం చికాకులు అవుతాయి, బాధలు అవుతాయి, మానసికంగా మనము చాలా బాధపడుతుంటాము, నొప్పులు రోగాలు అవుతాయి. ఇవి పిచ్చి జడలు. దైవ జడలు అయితేనేమో మనకి ఎప్పుడైనా సరే దైవ జడలు అనేవి ఆ దైవత్వం సేమ్ ఎట్లయితుంటుందో అదే రూపం అవుతాము. ఆ దైవం ఎట్లుండనో ఇంతకుముందుకు అది రూపం అయిపోతుంటాం. కళలు కూడా ఆమెనే రావడం, సర్పాలు రావడం, అమ్మవారివి అయితే అమ్మవారివి, అయ్యవైతే అయ్యేవి. ఒక్కొక్కరికి మొత్తం ఒక్కొక్క పాయలు లెక్క అవుతాయి, ఒక్కొక్కరికి రెండు పాయలు లెక్క అవుతాయి. నరసింహస్వామి జడలు ఉంటాయి, Yellamma జడలు ఉంటాయి, మల్లన్నవి ఉంటాయి, శివపార్వతులు అవి ఉంటాయి. కాబట్టి ఈ యొక్క చెరుగట్టు కాడ జడలు తీస్తున్నా కాబట్టి వీడియోలో చూపిస్తా. పార్ట్ 1 పార్ట్ 2గా రావచ్చు, వచ్చే అవకాశం ఉంటుంది. అట్లా ఇట్లా వస్తాయి. ఇట్లా మీరు చూడండి, రెండు పార్ట్లు వస్తాయి, రెండు పార్ట్లు చూడండి. ఇంకా రెండు చూసి ఏ వీడియో ఎట్లా ఎట్లున్నాయి అనేది ఇట్లా మీకు అర్థమవుతుంది. ఈరోజు రేపు అమావాస్య ఉన్నది, 6 తారీఖు అమావాస్య ఉన్నది, జూన్ 6 అమావాస్య. ఈరోజు 5th, ఒక రోజు ముందుకు వచ్చి, ఒక రోజు ముందు వచ్చి జడలు తీస్తున్నాం అనమాట. ఇప్పుడు మనం పైనకి ఎక్కాలి, పైనకి ఎక్కి ఆ పైన ఇట్లా మాస్క్ పెట్టుకోవాలి, మాస్క్ పెట్టుకొని పోయి ఆ జడలు గిట్లా తీయాలి. నేను 5 కత్తర్లు తీసిన తర్వాత తీయాలి. గురువు ఉంటేనే గురువు సజెషన్ తీసుకొని చెయ్యిరి. కళ్యాణంలో వీడియోలు కూడా వస్తూనే ఉంటాయి. ఎందుకంటే అందరివి ఒకటేసారి రొటీన్గా పెట్టాను. ఒక్కొక్కరికి మెయిన్ మెయిన్ ఏడేడ పూజ చేయాలి, ఎట్ట చేయాలి అనేవి పెడతా నేను. వాళ్ళకి ఇళ్ళకి అన్నీ పెట్టను నేను. కాబట్టి మెయిన్ మెయిన్ పార్ట్లు ఏమేమి ఉంటాయో ఆ మెయిన్ మెయిన్ పార్ట్లు తీసుకొచ్చి పెడతాం. అవి ఒక వీడియో చేస్తాం, రీల్స్ చేస్తాం. అవి తర్వాత నాకు పండుగ అయిపోయిన కొన్ని రోజులు ఫ్రీ చూసుకొని ఆ వీడియోలు పెడుతుంటారు అనమాట.
చూడండి. ఇక మన వీడియోలు ఎట్లుంటాయి అయితే మీ అందరికి తెలుసు. ఇంతకుముందు గిట్లా మనం చేసే పండుగల వీడియోలు కానీ, అలాగే ఇంతకుముందు చేసిన పుట్ట వీడియో కానీ చూసిరు. చాలా మంది ఇళ్ళలో పుట్టలు ఉంటే ఎట్లా చేయాలి, ఏం సంగతి అనేటోళ్ళకి ఇట్లా వీడియో చూసిరు కదా. నేను పోయి పుట్ట బంగారం తీసి నా శిశురాలు ఇంట్లో చేసిన. అదే విధంగా ఇప్పుడు జడలు ఉండేటోళ్ళకి కూడా నా శిశురాలు కాబట్టి నేను జడలు కూడా ఉండేటోళ్ళకి ఎట్లా తీయాలని చెప్పేసి కూడా ఈ యొక్క వీడియోలో పెడుతున్నా. ఒకటి గుర్తుపెట్టుకోండి, దేనికైనా సరే మనం చేసే దాంట్లో ధర్మం ఉంటే ఆ దైవం కాపాడుతుంది. ఇంకోటి ఏంటంటే ఎవరికైనా సరే ఏజ్తోని సంబంధం కాదు, అనుభవం సంబంధం. ఆ రోజు మనం చూసి గుర్తుపట్టావో అట్లా ఆపుతున్నారు బండి అక్కడ చూపి. అగో ఇప్పుడు ఇట్లా వ్లాగులు చేస్తుంటే ఇట్లా గుర్తుపట్టి వస్తారు. జర అట్లా రాకూరి స్వామి, ఇదేం కట్ చేయకు తీయాలని కూడా అట్లా రాకూరి ఏదున్నా కానీ. ఇగో బండ్లు అట్లా ఆపుతున్నారు, వస్తున్నారు ఒకసారి స్వామి. అట్లా ఆపితే బండ్లు గిట్లా వస్తాయి స్వామి, బాగా వాళ్ళందరూ ఆగుతారు మళ్ళీ. వద్దు స్వామి, బండ్లు గిట్లా ముందరికి ఎట్టుపో, ముందరికి ఎట్టు దా, ఒక ఫోటో తొందరదా. అట్లా మీరు ఎవరైనా ఉంటా కానీ గుర్తుపట్టినా కానీ జర దూరమే ఉండుర్రి, దగ్గరికి ఏం రాకురి. అట్లా బండ్లు గిట్లా ఆపితే ఎట్లా స్వామి? తొందరగా చేసుకొని వ్లాగ్ వెళ్ళిపోదాం. అందుకే తొందర తొందరగా ఏదైనా ఉంటే నేను చేసుకొని వెళ్ళిపోతాను అనమాట. మీరు ఇట్లా అందరూ జర గుర్తుపట్టి ఏదైనా ఉంటే పక్కకన్నా ఆపి తర్వాత కన్నా మాట్లాడుర్రి, మీద పడ్డట్టు మీద పడ్డట్టు రాకు, సరేనా? ఈ యొక్క వ్లాగ్లో నేను చెప్పేది ఏంటంటే ఎవరికైనా సరే జడలున్నా, ఏ జడలున్నా, పిచ్చి జడలున్నా, ఏ జడలున్నా కానీ ఒక గురు సజెషన్ తీసుకొని దేవుని కాడ వచ్చి చెరువుగట్టు కాడనైనా సరే, లేకుంటే మీకు దగ్గరున్న దేవుల కాడ పోయి తీసేరి. తీసి అవి ముడుపు లేకనైనా కట్టుర్రి ఆడ, లేకపోతే దేవుని కాడ ఎక్కిరి. అదొకటి గుర్తుపెట్టుకోరి. జీవితంలో ఒకటే గుర్తుపెట్టుకోరు, ఎవరైనా సరే మనం ఒక్కరి దగ్గరనే తలదించాలి. ఎవరు? తల్లిదండ్రి, తర్వాత నమ్ముకున్న దైవం, గురువు. వీళ్ళ దగ్గర తప్ప ఇంకెవరి దగ్గర తలదించొద్దు. మాటలు నేర్చినోడు 100 మాటలు మాట్లాడుతుంటారు. కాబట్టి ఎవరు కూడా ఒకసారి అక్కడ చూపి, అక్కడ కూడా గుర్తు ఫోటోలు వద్దు, నడు పోరి గుడికాడ కారి నడు. ఇక మనం ఇట్లా పోతున్నాము. ముందల ఇగో చెరువు గట్టు, ఇది పార్వతమ్మ రూట్ నుంచి పోతున్నాం అనమాట. పార్వతమ్మ కమాన్ అంటారు. ఈడికెళ్ళి ఎంకలకెళ్ళి పోతున్నాం, గుడి ఎంకలకెళ్ళి ఇట్లా. జర చాలా మంది కూడా గుర్తుపట్టి వస్తున్నారు స్వామి. మీ అందరికి నేను చెప్పేది ఏంటంటే, చాలా మంది కూడా వస్తున్నారు. జర చెప్పేది ఏంటంటే స్వామి, నేను ఒక పని మీద వస్తా, గుడి కాడికి వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళిపోతా, ఎక్కువసేపు కూడా ఏమి ఉండను ఈడ. అట్లాంటిది ఇగో మీరు గుళ్ళ కాడికి వచ్చినప్పుడు ఫోటోలు కానీ అది కానీ జర అట్లా దిగకండి. ఈ వ్లాగ్ లాగా నేను ప్రతి ఒక్క తాన నేను చెప్తానే ఉంటా. కాకపోతే పక్కకు పిలిచైనా వచ్చైనా సరే స్వామి ఇగో గిట్లా మేము ఈ ఊరికి వెళ్ళి వచ్చినాం, గిట్లా ఈ సంగతి అని చెప్పేసి అన్న దిగినా పర్లేదు. కానీ అట్లా రోడ్ల మీద బండ్లు పెట్టడం కానీ, ఇంకా సడన్ సడన్గా చూసి ఇట్లా షాక్ అయ్యి ఊరికొచ్చి ఫోటోలు దిగడం కానీ చేయకండి. నేను ఎవరికి టచ్లో ఉండను. ఎందుకు ఉండనంటే నాతో ఎవరైనా సరే రిలేషన్ ఒకసారి పెంచుకుంటే వాళ్ళు నన్ను ఇచ్చిపెట్టి ఉండరు, అందరు నాతో మంచిగా ఉంటారు.
ఇక నాకు అందరి లెక్క నేను ఒక బిజినెస్ కోసం నేను పెట్టుకోలేదు. నాది మాట ఎట్లుంటుందో అదే తీరులో నేను కూడా మనిషిని కూడా అంతే ఉంటా. ఒకరి దగ్గర పైసా కోసమో లేకపోతే సొమ్ము కోసమో చూసి లొంగేటోనైతే కాదు. మంచితనం ఒకటి మీ దగ్గర ఉంటే పక్కా కలుస్తా. ఇంకోటి దేవుని భగవంతుడు కూడా మీరు కరెక్ట్ మొక్కి ఉంటే భగవంతుడు పక్కా మనల్ని కలిపే టైం వస్తే పక్కా కలుపుతాం. ఇప్పుడు ఒక చేత్తో నేను గట్ల ఫోన్ లేపి మరీ పట్టుకొని మాట్లాడుతున్నా, ఉన్నాడు వీడియో తీస్తాడు, కానీ ఇది చెప్పాలి మీకు అందరికీ. నేను ఇది మెన్షన్ చేస్తున్నా కాబట్టి మీకు చూపిస్తూ చెప్తున్నా నేను, ఇట్లా కాదు ఇది సంగతి అని చెప్పేసి ఇట్లా గుర్తుపెట్టుకోరి. ఇప్పుడు ఇట్లా మనం ఇక పక్కపోటు పోతున్నాము. ఒక ఈడ అమాస పున్నం వచ్చిందంటే చాలు, ఓ గొప్పగా ఇక అసలు ఈడ జాతర ఇక మనం చెప్పని అవసరమే లేదు. ఇక్కడ వచ్చే పబ్లిక్ గురించి ఆడ పైన గుడి గిట్లా కనిపిస్తుందా మీకు? అట్లా ఇది ఊరు గిట్లా చెరువుగట్టు ఊరు గిట్లా ఇక అదనమాట. ఇంకోటి ఏంటంటే ఇక ఈ చెరువుగట్టు గురించి మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఈ చెరువుగట్టు కాడ నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి, నాకు తెలిసిన ఊహ తెలిసినప్పటి నుంచి ఆ మూడు గుండ్ల మీదకి వెళ్ళి ఏది వచ్చినా, భయం అయినా, నొప్పి వచ్చినా, రోగం వచ్చినా, ఏది వచ్చినా కానీ చెరువుగట్టు కాడికి రావడము. మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి అమాసలు అమాసలు అనుకుంటూ వస్తుండే. అట్లుంటుండే మా అమ్మ వాళ్ళు ఇట్లా మేము అందరం మమ్మల్ని తోలుకొని ఇట్లా. నాకు ఏదైనా నాకు మొదటి గురువు మా అమ్మనే, మీ అందరికీ వీడియోలో చెప్తున్నా. కానీ పాపం మా అమ్మ అయితే చాలా మంచిది, చాలా అంటే చాలా మంచిది మా అమ్మ ఇట్లా. ఎంత మంచిది అంటే అంత మంచిది అసలు. ఇక నేను చెప్పని అవసరం లేదు. ఇవాళ రేపుట్లా ఒక మనిషి మంచోడా చెడ్డోడా అని తెలిసేది ఒకటే ఒకటి, వాళ్ళ తల్లిదండ్రుల పైన డిపెండ్ అయ్యి ఉంటుంది. నేను ఎవరి దగ్గరైనా సరే కొంచెం ఎక్కువ ఒకవేళ బెదిరించినట్టు మాట్లాడినా కానీ తర్వాత నేను బాధపడతా, ఎందుకంటే అయ్యో పాపం అన్నట్టు. అంతటి మంచి గుణం మా అమ్మది ఉంది కాబట్టి నాకు కూడా అదే గుణం వచ్చింది. చెడ్డ గుణాలు అయితే ఇక అది మనం చేసుకునే దాన్ని బట్టి వస్తుంది, కానీ మంచి గుణాలు తల్లిదండ్రుల దగ్గర ఉంటుంది. ఇంటికి తండ్రి పాపం చేస్తేనేమో పెద్ద కొడుకు కంటుకుంటుంది, తల్లి పాపం చేస్తేనేమో చిన్న కొడుకు కంటుకుంటుంది. మనం ఒకవేళ చిన్న కొడుకు పెద్ద కొడుకు లేకపోతే పిల్లలకి అంటుకుంటే చేసుకున్న పాపం తల్లిదండ్రులు. కాబట్టి మేము మా అమ్మ ఇట్లా పుణ్యం చేసిరు కాబట్టి మేము దేవుళ్ళకు పుణ్యం చేస్తున్నాం. మన వల్ల 10 మందికి మంచి జరగాలని చూస్తున్నాము. అట్లా అమాస వచ్చిందంటే ఇక్కడ చాలా జనాలు ఉంటారు. అట్లాంటిది ఒక రోజు ముందే ఈడ భక్తులు నిండిపోతురు. చూడరు ఒకసారి ఎట్లుంది అనేది ఇట్లా. ఇగో ఈడ ఇట్లా ఎట్లున్నదో ఇది ఎంట్రన్స్ మొత్తం ఈడ మనకు ఇట్లా గుర్తుపడతారు అనమాట. ఇది ఎంట్రన్స్ ఇట్లా పండుగ ఇట్లా పోనిస్తారో పోనిస్తలేరు.
అస్సలు అనుకోలేదు మాస్క్ పెట్టుకొని వస్తా అని చెప్పేసి ఇట్లా. అయితే మీ అందరికి చెప్తుంది ఏంటంటే, మనము ఎప్పుడైనా చెరుగట్టు వస్తే మెట్లెక్కి రారి, అంతా మంచి జరుగుతుంది. నేను ఎప్పుడు వచ్చినా కార్లో ఇచ్చి పైన కోతుండే వస్తుండే కాబట్టి జర వీలు లేకుండా ఇప్పుడు ఇక మొక్కున్నది కాబట్టి ఇంతకుముందు ఇట్లా మెట్లు ఎక్కుతాను, ఇప్పుడు ఇట్లా మెట్ల మీదకి వెళ్ళి పోతున్నా. మీరు ఎప్పుడైనా రావాలనుకుంటే మెట్ల మీదకి వెళ్ళి రారి, అంత మంచి జరుగుతుంది. దా.